అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాలు కొత్త మలుపు తీసుకోనున్నాయా? ఎన్నికలకు ఎక్కువ దూరం లేని నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక గురించి ఆ రెండు పార్టీలు ప్రధానంగా వైఎస్ఆర్సీపీ, టీడీపీ, అట్లాగే Janasena కూడా కాకినాడ పర్యటన ముగింపు తర్వాత ప్రయత్నాలు అయితే ముమ్మరం చేసిన పరిస్థితి. కానీ ఇదంతా ఒకవైపు, కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్న ఒకే ఒక్క పేరు వైఎస్ షర్మిల. ఎస్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నుంచి ఆమె ప్రాతినిధ్యం వహించబోతున్నది ప్రస్తుతం హాట్ టాపిక్. దీనిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం గౌతమ్ గారు.
సార్, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజుకో కొత్త మలుపు చూస్తూనే ఉన్నాం, మీరు కూడా అనలైజ్ చేస్తూనే ఉన్నారు.
అవును,
సార్, వైఎస్ షర్మిల గారి పేరు ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది, కాంగ్రెస్ నుంచి ప్రాతినిధ్యం వహించబోతున్నారని. ఒకవేళ అది నిజమైతే సార్, వైఎస్ షర్మిల బాణం ఎవరికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది? వైఎస్ఆర్సీపీకా లేకపోతే టీడీపీ Janasena కూటమి?
నో డౌట్ అట్ ఆల్. ఆయన ఎవరైతే జగనన్న వదిలిన బాణం ఆయనకే గుచ్చుకు ఉండద్దేమని కనపడుతుంది. ఎందుకంటే ఆయన జగనన్న వదిలిన బాణాన్ని కొన్ని వేల కిలోమీటర్లు ఆమె పాదయాత్ర చేసింది. ఆ పాదయాత్ర చేయటం వల్ల ఆయన అధికారంలో వచ్చాడు. ఎందుకంటే ఆయన జైల్లో ఉన్నప్పుడు పార్టీ నడిపింది ఎవరు?
Yes
Sharmila గారే. అది అది గ్రామ గ్రామాన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఆమెకు ఆ పేరు వచ్చింది. అదే ఇదితో తెలంగాణలో కూడా మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. మరి పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తూ ఉన్నారు. చివరికి కాంగ్రెస్ అధిష్టానం కోరిక మేరకు విరమించుకున్నారు. ఇక్కడ కాకపోతే ఇక ఆప్షన్ ఏంటి అనేది ఇక ఆంధ్రప్రదేశ్లో బాధ్యతలు అప్పచెప్పాలి అని అనుకుంటున్నారు. రాష్ట్ర విభజన తర్వాత, విభజన అనంతర పరిణామాలు మీకు తెలిసినాయి, నాకు తెలిసినాయి. ఆంధ్రుల గుండెల మీద కొట్టారు. సహేతుకంగా రాజధాని అదే రాష్ట్రాల విభజన జరగలేదనేది, అందువల్ల కాంగ్రెస్ లెగవలేని పరిస్థితిలో ఉన్నది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఎవరు దానికి ఫేస్ వాల్యూ, ఫేమ్ ఉన్న వాళ్ళే బాధ్యతలు తీసుకోవాలి. ఈ సిచ్యువేషన్లో చాలా క్రియాశీలకంగా డీకే శివకుమార్ లాంటి వాళ్ళు కర్ణాటక రాజకీయాలు ఏ విధంగా శాసిస్తున్నారు, ఆయన షర్మిల గారితో మాట్లాడటం, ఢిల్లీ పెద్దలతో కలపటం, బ్రదర్ అనిల్ కూడా కలవటం, ఆ తర్వాత పరిణామాల క్రమంలో రేపో మాపు కర్ణాటక రాష్ట్రం నుంచి రాజ్యసభకు ఎంపికై ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటుంది అని చెప్పేసి మనకు వస్తున్న వార్తలు.
yes
ఇదే సమయంలో నిన్నటిదాకా ఆల్మోస్ట్ అయిపోయింది, రెండు మూడు రోజులు అన్నారు. అనుకోకుండా అదే అదే పార్టీలో నేను కూడా చేరుతున్నానని ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి YCP MLA అన్నాడు.
yes
ఎడిదిరి కేవీపీ రామచంద్ర లాంటి సీనియర్స్ కూడా తెర వెనక ఉండి వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు.
yes
ఎట్లయినా షర్మిల గారు తీసుకురావాలా, బాధ్యతలు అప్పచెప్పాలని.
yes
అదే సమయంలో ఇది అనుకోకుండా వైఎస్ఆర్సీపీకి దెబ్బ తగిలిద్ది, ఒక కుటుంబం మధ్య భేదాలు వస్తాయి, ఇది చాలా వేరే ఇండికేషన్ ప్రజల్లో వెళ్ళిద్దన్న ఉద్దేశంతో వాళ్ళ మేనత్త విమల గారు రకరకాల ప్రయత్నాలు బంధువులు వైవి సుబ్బారెడ్డి గారి ద్వారా రాయబారాలు జరుగుతున్నాయి. ఎందుకంటే రేపు కడప నుంచి వైసీపీలో ఉండమ్మా, నువ్వు రేపు కడప ఎంపీ నుంచి పోటీ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓకే అంటారు, మీరు వెళ్ళొద్దు, వెళితే మళ్ళీ ఓట్లు చీలితే మళ్ళీ ఇబ్బంది అవుద్ది పార్టీకి. ఒకవైపు Janasena టీడీపీ కలిసి స్ట్రాంగ్గా వస్తున్నారు వాళ్ళు, లెఫ్ట్ పార్టీలు కూడా మేము కలిసి వస్తూ ఉంటున్నారు. ఇటువంటి సమయంలో సింహం సింగిల్గానే వస్తుందని ఒంటరిగానే వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. ఒంటరిగా వెళ్ళే సమయంలో తమ కుటుంబం నుంచే జగనన్న వదిలిన బాణాన్ని, ఆ బాణం ఆయనకే వెళ్తే చాలా ఇబ్బంది పడింది కదా.
వైఎస్ షర్మిల గారి విషయానికి వస్తే ఆవిడ తెలంగాణ కోడలంటూ ఇక్కడ చెప్పుకున్నారు. తర్వాత ఇక్కడ ఏ పార్టీలో ఎక్కడ ఎలక్షన్స్లో పోటీ చేయని పరిస్థితి. ఆంధ్రాకు వస్తే యాక్సెప్ట్ చేస్తారా లేదని చర్చ లేని అంశం. కానీ ఇప్పటికీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు మేము షర్మిల వెంటే నడుస్తామనడం కానీ, ఆవిడ ప్రత్యేకంగా chandrababu గారి కుటుంబానికి క్రిస్మస్ గిఫ్ట్స్ పంపడం కానీ, అంటే ఈ పరిణామాలన్నీ కూడా chandrababu గారికి అనుకూలంగా ఉన్నాయనుకోవచ్చా టీడీపీ Janasena కూటమికి?
అంటే అనుకూలం అనేది ఒక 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 వర్గం ఆఫ్ మీడియా క్రియేట్ చేసింది. అది పూర్తిగా అనుకూలం ఏమి ఉండదు. ఇది ఎలా ఎలా అనుకూలం అవుతుంది అంటే దగ్గర అయ్యి క్రిస్మస్ కేక్ పంపినంత మాత్రాన ఆమె టీడీపీ నుంచి కొంతమంది ఏమో టీడీపీ ఎంపీ పోటీ చేస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. టీడీపీ నుంచి ఎట్టి పరిస్థితుల్లో నెవర్, అది జరగని పని. ఏదో కాకతాళీకంగా యాదృచ్ఛికంగానో పార్టీ లోకేష్ బాబు గారికి శుభాకాంక్షలు చెప్తూ క్రిస్మస్ చెప్ తెలియచ్చు తెలియజేయచ్చు. అదే సమయంలో బ్రదర్ అనే అనిల్ అనే వ్యక్తి చాలా కీలకం. క్రిస్టియన్ మైనార్టీ, క్రిస్టియన్ సంస్థలు, క్రిస్టియన్ ఆ మతం, ఆ యొక్క క్రిస్టియానిటీని రెండు రాష్ట్రాల్లో ఆయనకున్న ఆర్గనైజేషన్ ద్వారా విస్తరిస్తున్నాడు. దాంట్లో భాగంగా బావగారి మీద ఒక రకంగా అసంతృప్తి వెలగకి వేరియస్ విశాఖపట్నం, రాజమండ్రి మీటింగ్లు కూడా పెట్టాడు.
ఎస్ అవును.
ఎందుకంటే కొద్దిగా ఆర్థికపరమైన విభేదాలు ఉన్నాయి వాళ్ళతో. అందుకని షర్మిల గారికి జగన్ గారికి గ్యాప్ వచ్చింది. ఆ తదనంతర పరిణామాలు మనం చూస్తున్నాం. ఆమె ఎక్కడికే కన్ఫైన్ అవ్వటం అనుకోని పరిస్థితులు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు దృష్టి పెట్టారు. ఇదే సమయంలో మీరన్నట్టుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రదర్ అనిల్ అనే వ్యక్తి చాలా కీలకం. ఆయన ఎందుకంటే జగన్ గారికి చాలా ప్లస్ ఏంటంటే క్రిస్టియన్ మైనార్టీ ఓట్లు, ఎస్సీలో ఆ సామాజిక వర్గాల ఓట్లు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్.
ఇప్పుడు అదే సమయంలో కాంగ్రెస్ కనుక కాంగ్రెస్ కూడా ఆలోచిస్తుంది అదే. కాంగ్రెస్కి అనాది నుంచి ఆ ఓటు బ్యాంక్ ఉంది. అదే సమయంలో ఇప్పుడున్న వైసీపీ పార్టీ కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు రేపు అన్ని టికెట్లు కూడా అరవై డెబ్బై స్థానాలు మార్చేస్తున్నాడు. మంత్రులు ఒక స్థానం స్థానం ఇంకో స్థానం స్థానచలనం జరుగుతుంది ఒక్కో జిల్లా నుంచి ఇంకో జిల్లాకి.
ఎస్
ఈ సిచ్యువేషన్స్లో why not one seventy five అంటే కాపాడుకోవాలి కదా. మరి వీళ్ళని టికెట్లు లేని వాళ్ళు ఆప్షన్ ఏంటి? టీడీపీకి వెళ్ళలేని వాళ్ళు, జనసేనకి వెళ్ళలేని వాళ్ళకి కాంగ్రెసే కనపడుతుంది.
అవును.
కాంగ్రెస్ ఈ రోజు కాకపోయినా రేపైనా ఎమర్జ్ అవుతుంది డెఫినెట్గా. కొన్ని సీట్లైనా ఒక పది పదిహేను సీట్లైనా పోటీ చేసి గెలిచే ఇది ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారి ద్వారా మాత్రమే అవకాశం ఉన్నది.
ఇదే మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఒక విషయం తీసుకున్నాం. కాంగ్రెస్ ప్రస్తుతానికైతే అధికారంలోకి వచ్చే అవకాశం లేదనుకున్నా కూడా, షర్మిల కాంగ్రెస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుంది అనుకున్నా కూడా, షర్మిల ఎంట్రీ టీడీపీ Janasena కూటమి అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుందా?
డెఫినెట్గా ఉపయోగపడుతుంది. అది ఇండైరెక్ట్గా ఉపయోగపడుతుంది.
ఎస్
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏంటంటే ఆయనకి విపత్కరమైన పరిస్థితి. ఒకవైపు ఈ కలయిక కలవకూడదు అనుకుంటారు, వీళ్ళిద్దరు కలుస్తున్నారు. టీడీపీ Janasena, టీడీపీ జనసేనతో పాటు బీజేపీ కూడా కలుస్తుంది. కొత్త సంవత్సరంలో అనేక సంఘటనలు, అనేక పరిణామాలు మనం రోజు రోజుకు చూస్తూ ఉంటాం.
ఎస్ అవును.
షర్మిల గారు ఈ రోజు రేపు కాంగ్రెసే డిసైడ్ అయ్యింది ఇప్పుడున్న పరిస్థితులు ఇచ్చా. బంధువర్గం మొత్తం కూడా మళ్ళా ఫ్యామిలీ మధ్య విభేదాలు అంటే ఫ్యా ప్రజల్లో వేరే ఇది వెళ్ళిద్దన్న ఉద్దేశంతో చివరి ప్రయత్నంగా జరుగుతుంది తప్పితే ఆమెకి ఎట్టి పరిస్థితుల్లో గట్టిగా అధిష్టానం ఆమెకి షర్మిల గారికి ప్రాధాన్యత ఇచ్చి రాజ్యసభ మెంబర్ చేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీని ఎట్లయినా మళ్ళీ తీసుకురావాలి.
అవును.
ఎందుకంటే గౌతమ్ గారు మీరు కూడా చూశారు, తెలంగాణ తీసుకొచ్చింది సోనియమ్మ అని చెప్పి అందరికీ తెలిసిన విషయం. కానీ అధికారంలో రావడానికి రెండు రాష్ట్రాలు అధికారం కోల్పోయారు, ఇచ్చి కూడా టెన్ ఇయర్స్ పట్టింది.
అవును.
టెన్ ఇయర్స్ తర్వాత గో మన రేవంత్ రెడ్డి గారి ద్వారా మాత్రమే అది సాకారమైంది.
Yes.
ఆ విధంగా మరి ఆంధ్రప్రదేశ్లో కూడా రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రావాలి అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా మెజార్టీ రావాలి కదా. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కాంగ్రెస్కి ఒకప్పుడు ఉన్నది, దాన్ని పూర్వవైభవం తీసుకురావాలంటే షర్మిల గారి అవసరం పార్టీకి ఉందనేది పెద్దలు భావిస్తున్నారు.
Yeah.
ఆ దిశగానే మీరన్నట్టుగా ఇది ఈ కలయిక ఆమె కనుక ఇండివిజువల్గా కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటే టీడీపీకి జనసేనకి ఓటు బ్యాంక్ ఎక్కడికి పోదు. పోయే ఓటు బ్యాంక్ ఎవరిదైద్ది? వైసీపీది అవుతుంది.
Yes.
YCP vote bank అంటే వైసీపీ కాంగ్రెస్ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ నుంచి వచ్చిందే. అంటే కాంగ్రెస్ నుంచి తన ఆనాటి నుంచి వచ్చిన తరం అక్కడ షర్మిల గారి వైపు వెళ్ళే అవకాశం ఉన్నది.
Yes.
ఆ సమయంలో ఓట్లు చీలి దీంతోపాటు ఈ యొక్క ఏదైతే క్రిస్టియానిటీ ఓట్లు బ్రదర్ అనిల్ గారి ఆ స్వం సంస్థల ద్వారా ఆయన కూడా చీల్చే అవకాశం ఉంది.
Yeah.
దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది.
సార్, ఇప్పటికే బెంగళూరు వయా రాజకీయాలు చేస్తున్నారు వైఎస్ షర్మిల, డీకే శివకుమార్ గారిని కలవడం కానీ కానీ మొన్న బెంగళూరు ఎయిర్పోర్ట్లో డీకే శివకుమార్ chandrababu ప్రత్యేకంగా మాట్లాడుకోవడము, ఎక్కడో షర్మిల దీనికి సంబంధించి ఒక కీలకమైన ఫ్యాక్టర్ అవ్వబోతుందా, దీని గురించి కూడా మాట్లాడుకున్నారు అనేది ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్న చర్చ.
అవకాశం ఉండొచ్చు. ఎట్లా ఉండొద్ది? టీడీపీ ఒకప్పుడు తెలంగాణ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేసింది చేసింది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మళ్ళీ కేసీఆర్ సీఎం గారు మరి మళ్ళీ వస్తున్నారు మన మీద పెత్తనం చేయడానికి అని చెప్పి ఇది చేసుకున్నాడు.
ఎస్ పాయింట్.
అదే సమయంలో ఇక్కడ పోటీ చేసే పరిస్థితి టీడీపీకి లేదు. అందుకని చెప్పేసి ఆంధ్రప్రదేశ్కే కన్ఫర్మ్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆ పార్టీ బతికించుకోవాల్సిన అవసరం ఇన్వెటబుల్ సిచ్యువేషన్ టీడీపీకి ఉన్నది.
ఎస్
ఆ సిచ్యువేషన్లో డీకే శివకుమార్కి అతనికి ఉన్న సాన్నిహిత్య రీత్యా యాదృచ్ఛికంగా ఎదురుపడే తలకి కమాండర్లు కూడా పక్కకు పంపించి ఇద్దరు పర్సనల్గా ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకున్నారు.
ఎస్ అవును.
అంటే ఏమాత్రం అవకాశం ఉన్నా టీడీపీతో కలిస్తే ఇక్కడ అధికారంలో రావచ్చు. టీడీపీకి ఓటు బ్యాంక్ ఉంది కదా, థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ అంటే ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంది.
ఎస్ అవును.
ఓటు వీళ్ళిద్దరు కలిస్తే అధికారంలో రావచ్చు అనే ఆలోచన డీకే శివకుమార్కి ఉండొచ్చు. కానీ chandrababu నాయుడు గారికి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏంటంటే మొన్న జరిగిన ఎలక్షన్స్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ కనుక వస్తే అటువైపు మొగ్గు చూపేవాళ్ళు.
ఎస్
కానీ ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ అది కాదు కదా.
ఎస్
ఓవరాల్గా పదహారు పద్దెనిమిది రాష్ట్రాల్లో బీజేపీ ఉన్నప్పుడు మోడీ గారిని ఎదుర్కొని మోడీ గారిని కాదని మోడీ గారిని ఈ రాష్ట్రంలో అడుగుపెట్టని అన్నందుకే ఆరు సంవత్సరాలు పట్టింది ఆయనకి మళ్ళీ దాంట్లో కలవాలన్నా కలిసే పరిస్థితి లేదు.
అవును.
ఇప్పుడు ఏంటి, రేపో మాపు అఫీషియల్గా ఇన్విటేషన్ ప్రకారం Pawan Kalyan గారు అది చూస్తున్నారు. ఈ వారంలోనే ఎన్డీఏలో టీడీపీ జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఆ ఏర్పాట్లన్నీ కూడా బీజేపీ పెద్దలతో Pawan Kalyan గారు మాట్లాడుతున్నారు.
Right
కాబట్టి ఈ మిత్ర ధర్మం ప్రకారం ఈ పార్టీని బీజేపీని కాదని డీకే శివకుమార్ చెప్పిన కాంగ్రెస్తో వెళ్ళే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు.
right sir, thank you sir.
Thank you అండి.
Right, మొత్తంగా ఆ షర్మిల రాజకీయాల్లోకి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లోకి ప్రత్యేకించి ఎంట్రీ అవబోతున్న వార్త అటు వైసీపీ వర్గాల్లో కలకలం అయితే కలిగించకైతే మానదు. ఎందుకంటే పరిస్థితుల్ని చక్కగా గమనిస్తున్నారు టీడీపీ Janasena కూటమి. ఎందుకంటే షర్మిల రాక వైఎస్ఆర్సీపీ ఓటు బ్యాంకే గల్లంత అవడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు డీకే శివకుమార్ chandrababu గారి కలయిక కూడా షర్మిలకి సంబంధించిన అంశాలు అందులో వచ్చే అవకాశాలు అంటూ కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ అయితే నడుస్తుంది. Thank you.